చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లోనే ఉగ్గు ప్రిపేర్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే బయట కొనే సిర్లాక్స్లో షుగర్ అవన్నీ ఉంటాయి. తీయదనం కోసం వాళ్ళు షుగర్ అవి యాడ్ చేస్తారు. అవి స్టోరేజ్ ఉండటం కోసం కూడా కొన్ని కొన్ని యాడ్ చేస్తారు కాబట్టి హెల్త్కి అంత మంచిదిగా అయినా కానీ దాంట్లో ఉండేది కూడా బియ్యం పిండే. మేము స్టార్టింగ్లో డాక్టర్ని అడిగాము, బయట కొనే సెరెలాక్ పెట్టొచ్చా అంటే మీరు అన్నం పెట్టండి సరిపోతుంది, దాంట్లో ఉండేది కూడా బియ్యం పిండే, నార్మల్గా అన్నం పెట్టినా కానీ అదే వస్తుంది, మీకు ఏది నచ్చితే అది పెట్టండి అన్నారు. సెరెలాక్ అయితే నేనైతే ప్రిఫర్ చేయను, కానీ మీ ఇష్టం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అని చెప్పారు. మెయిన్ అయితే అన్నం పెసరపప్పు స్టార్టింగ్ ఇంట్రడ్యూస్ చేయమన్నారు. నేనైతే ఇప్పుడు మా బాబుకి 12 మంత్స్ వచ్చాయి కాబట్టి బియ్యంతో పాటు ఇంకా కొన్ని పప్పులు కలిపి బాగా ఫ్రై చేశాను. ముందైతే వాష్ చేసుకొని ఆరబెట్టుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకుని మంచి స్మెల్ వచ్చే వరకు ఉంచుకుంటే ఎక్కువసేపు ఉడికే అవసరం ఉండదు. పిల్లల ఏజ్ని బట్టి కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. లాస్ట్లో గీ కానీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ప్రజెంట్ అవైలబుల్గా లేదని గీ అయితే యాడ్ చేయలేదు.